రాబోయే ఎన్నికల్లో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుండి జనసేన పోటీ చేస్తుందని జనసేన పశ్చిమ ఇన్ఛార్జ్ పోతిన మహేష్ స్పష్టం చేశారు. నియోజకవర్గంలో పార్టీ బలోపేతంతో పాటు ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై తాను పోరాడానని గుర్తు చేశారు. ప్రజలు అసత్య ప్రచారాలు నమ్మవద్దని, తాను జనసేన నుండి గెలుస్తానని పేర్కొన్నారు.
ఇంటింటికి రాబోయే టీడీపీ జనసేన బీజేపీ ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా జనసేన పశ్చిమ ఇన్ఛార్జ్ పోతిన మహేష్ నలభై ఎనిమిదవ డివిజన్లో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని పార్టీ కరపత్రాన్ని అందించి రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన ప్రభుత్వాన్ని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా పోతిన మహేష్ మాట్లాడుతూ ప్రజలందరూ టీడీపీ జనసేన బీజేపీకి మద్దతు ఇస్తున్నారని చెప్పారు. మార్పు రావాలని ప్రజలు బలంగా కోరుకుంటున్నారని పేర్కొన్నారు. జనసేన పదకొండవ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించాలన్న ఆశయంతో పార్టీ నేతలు పనిచేస్తున్నారని చెప్పారు. రాబోయే ఎన్నికలలో ఖచ్చితంగా జనసేన పార్టీ అభ్యర్థిగా పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేస్తానని చెప్పారు. ఈ ఐదేళ్లు ప్రభుత్వ వ్యతిరేకతపై పోరాడానని తెలియజేశారు. పార్టీ కోసం శ్రమించానని, కష్టపడ్డానని గుర్తు చేశారు. క్రమశిక్షణతో పార్టీ కోసం పనిచేస్తానని వెల్లడించారు. ప్రజలు అసత్య ప్రచారాలు నమ్మొద్దని, పార్టీ తనకు ఖచ్చితంగా న్యాయం గెలుస్తోందని పేర్కొన్నారు.
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, మద్దతు మా మీద సంపూర్ణంగా ఉన్నాయి, ఉంటాయి. ఖచ్చితంగా పశ్చిమ నియోజకవర్గంలో గాజు గ్లాస్ పోటీ చేస్తుంది. దాని మీద పోతిన మహేష్ నిలబడతారు అనే ఆశాభావం నాకైతే ఉంది. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా ఐదు సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం చేశాం. వైసీపీ మీద తలపడ్డాం, అవినీతిని ఎదిరించాం, అనేక మంది అక్రమాల్ని ప్రజల మధ్య సాక్ష్యాధారాలతో సహా నిలబెట్టి వాళ్ళకి ప్రజా కోర్టులో దోషులుగా నిలబెట్టాం. ఇంత ధైర్యం, పోరాడే బలం ఉన్నటువంటి పశ్చిమ నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు కానీ, జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ రాబోయే రోజులు అలాగే బలంగా పనిచేయాలి, అలాగే పనిచేయాలి. ఖచ్చితంగా మనకి మంచే జరుగుతుంది, మంచే జరుగుతుంది. మనం ప్రజల్లో ఉన్నాం.
అనంతరం డివిజన్ అధ్యక్షులు రమణ మాట్లాడుతూ జనసేన పశ్చిమ సీటుపై కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారని, ఆ ప్రచారాలు నమ్మవద్దని కోరారు. పశ్చిమ నియోజకవర్గంలో పార్టీ అభివృద్ధికి పోతిన మహేష్ కృషి చేశారని, అలాంటి వ్యక్తికే పశ్చిమ సీటు ఇవ్వాలని కోరారు.
ఐదేళ్ల నుంచి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, పోతిన మహేష్ గారి ఆధ్వర్యంలో ఈ పశ్చిమ నియోజకవర్గంలో మేము పనిచేస్తూ ఉన్నాం. ప్రజలతో మమేకమై ఉన్నాం. కాబట్టి మేమే సీటు మాదే, గెలుపు మాదే. పశ్చిమ నియోజకవర్గం అంటే పోరాటాల పురిటిగడ్డ. ఇక్కడ డబ్బు ప్రధానం కాదు, డబ్బు ప్రధానం కాదు, ఉద్యమమే ప్రధానం. ప్రజలే, పేద ప్రజలు నివసించేటటువంటి ఈ పశ్చిమ నియోజకవర్గంలో డబ్బు ప్రధానం కాదు, మంచితనమే ప్రధానం. ప్ర ప్రజలకి అందుబాటులో ఉండేవాడే నాయకుడు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజే.